భారతదేశంలోని ఉద్యోగులకు ఆర్థిక భరోసా కల్పించేందుకు కేంద్రం ఎంప్లాయీ ప్రావిడెంట్ ఫండ్ ద్వారా ప్రత్యేక చర్యలు తీసుకుంది. పీఎఫ్ ద్వారా ఉద్యోగి ప్రాథమిక జీతంలో పన్నెండు శాతం, అలాగే యజమాని కూడా అంతే మొత్తంలో ఇచ్చే వాటాతో కలిపి పీఎఫ్ ఖాతాలో పొదుపు చేస్తూ ఉంటారు. అయితే మారుతున్న టెక్నాలజీ ప్రకారం ఈపీఎఫ్ఓ ఖాతాదారులకు మెరుగైన సేవలను అందించేందుకు చర్యలు తీసుకుంది. దీనికి అనుగుణంగా యూనివర్సల్ అకౌంట్ నెంబర్ UAN ద్వారా ఒక వ్యక్తి ఒకే పీఎఫ్ అకౌంట్ ఉండేలా చర్యలు తీసుకుంది. అలాగే యూఏఎన్ ద్వారా నగదు విత్డ్రా సేవలను కూడా సులభతరం చేసింది. ఈ నేపథ్యంలో కొంతమంది ఖాతాదారులు యూఏఎన్ నెంబర్ యాక్టివేషన్లో అలసత్వం చూపిస్తున్నారు. ఇలాంటి వారికి ఈపీఎఫ్ఓ షాక్ ఇచ్చింది. ఫిబ్రవరి పదిహేను లోపు యూఏఎన్ను యాక్టివేట్ చేసుకోకపోతే ఈపీఎఫ్లో కొన్ని సేవలు వారికి వర్తించవని పేర్కొంది. యూనివర్సల్ అకౌంట్ నెంబర్ యాక్టివేట్ చేసుకోవడానికి గడువును ఫిబ్రవరి పదిహేను వరకు మాత్రమే ఈపీఎఫ్ఓ ప్రతినిధులు చెబుతున్నారు. ఈపీఎఫ్ఓ ఫిబ్రవరి రెండు రెండు వేల ఇరవై ఐదు నాటి తన సర్క్యులర్లో యూఏఎన్ యాక్టివేషన్తో పాటు ఆధార్ సీడింగ్ కోసం ఫిబ్రవరి పదిహేను తర్వాత ఎలాంటి పొడిగింపులు ఉండవని ఖాతాదారులు ఈ విషయాన్ని గమనించాలని పేర్కొంది. ముఖ్యంగా ఈపీఎఫ్ఓ ఈఎల్ఐ స్కీమ్ ప్రయోజనాలను పొందడానికి యూఏఎన్ యాక్టివేషన్తో పాటు ఆధార్ లింక్ చేయడం చాలా ముఖ్యమని నిపుణులు చెబుతున్నారు. యూఏఎన్ అంటే ఈపీఎఫ్ఓ కేటాయించే ఒక ప్రత్యేకమైన పన్నెండు అంకెల సంఖ్య. ఇది ప్రావిడెంట్ ఫండ్ ఖాతాలను నిర్వహించడానికి అవసరం. ఇది వివిధ యజమానుల నుంచి అన్ని పీఎఫ్ ఖాతాలను ఒకే ఖాతాలోకి లింక్ చేస్తుంది. ముఖ్యంగా ఉద్యోగాలు మారేటప్పుడు నిధులను సులభంగా బదిలీ చేయడంలో సహాయపడుతుంది. యూఏఎన్ను జనరేట్ చేయడానికి పాన్ కార్డ్, ఆధార్ కార్డ్, గుర్తింపు రుజువు అంటే passport, voter I D, driving licence వంటి వాటితో పాటు చిరునామా రుజువు, బ్యాంకు ఖాతా వివరాలు మొదలైనవి అవసరమవుతాయి. రెండు వేల ఇరవై నాలుగు బడ్జెట్లో ప్రవేశపెట్టిన ఎంప్లాయీ లింక్డ్ ఇన్సెంటివ్ ఈఎల్ఐ పథకాలను ఉపాధిని పెంచడం లక్ష్యంగా పెట్టుకున్నాయి. ముఖ్యంగా యజమానులతో పాటు ఉద్యోగులు ఇద్దరికీ ప్రయోజనాలను అందిస్తాయి. ప్రయోజనాలను పొందడానికి ఈపీఎఫ్ఓ నమోదు కావాల్సి ఉంటుంది. ప్రస్తుతం మూడు ఎంప్లాయీ లింక్డ్ ఇన్సెంటివ్ పథకాలు ఉన్నాయి. స్కీమ్ ఏ మొదటిసారి ఉద్యోగులకు వర్తిస్తుంది. స్కీమ్ బి తయారీ రంగానికి, స్కీమ్ సి యజమానులకు మద్దతు అందిస్తుంది.